ఏ రోజన్నా మిమ్మల్ని ఇరవై నాలుగు గంటలు ట్వీట్లనో దేంట్లనో ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసిర్రా? చేయలే. మరి మీరు ఎందుకు చేస్తుర్రు? ఇవాళ మీరు కేవలం మళ్ళీ ఈరోజు నిన్నటిదాకా దయ్యాలని చెప్పినటువంటి సిస్టర్ మళ్ళీ సెంటిమెంట్ స్టార్ట్ అయింది ఇవాళ. అరే మా వర్కింగ్ ప్రెసిడెంట్కు నోటీసులు ఎట్లా ఇస్తారంటారు అసలు? మళ్ళీ ఈ సబ్జెక్ట్ నేను నన్ను ముందే చెప్పిన, ఈ ఫ్యామిలీ డ్రామా ఇది ఎన్ని ఎపిసోడ్లైనా నడుతుందని. మొన్ననే మా అయ్య చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పింది, ఇవాళ మా వర్కింగ్ ప్రెసిడెంట్కి నోటీసులు వేసి ఇస్తారని. ఏందా ఈ కాంట్రడిక్షను? తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. కవితకు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయినప్పుడు ఇంకా మరి బీఆర్ఎస్ పార్టీ కదా ఆమె, ఇంకెవరు దయ్యాలు మరి వాళ్ళ నాయనను తప్పుతో పట్టించింది? ఇవాళ ఒక దయ్యానికి నోటీసులు ఇస్తేనే తట్టుకోలేని పరిస్థితికి వస్తే మరి ఈ డ్రామాకు తెర వేసినట్టేనా? అంటే ఈ తెలంగాణ ప్రజలకు అయిపోయిందా టైంపాస్, మన ఫ్యామిలీ ఎపిసోడు, లేకపోతే ఇంకా కంటిన్యూయేషన్ ఉందా ఎపిసోడు? సో ఈ కేసీఆర్ కుటుంబం ఇరవై నాలుగు గంటలు తెలంగాణ ప్రజలను తప్పుతో పట్టించాలన్న ఆలోచన ఉంది అనేది క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది.